అస్మద్గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. ఆండాళ్ తిరువడిగళే శరణం. తిరుప్పావై. నీళాతుంగస్థనగిరితటీ సుప్తముద్బోధ్య కృష్ణం పారార్ధ్యం స్వం శృతి శతశిరసిద్ధమధ్యాపయంతి సోచ్ఛిష్టాయాం స్రజినిగళితం యాబలాత్కృత్య భుంక్తే goda తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. అన్నవయల్ పుదువై ఆండాళ్ అరంగర్కు பன்னு thiruppavai பல்பதியம் இன்னிசையால் பாடிக் கொடுத்தாள் நற்பாமாலை பூமாலை சூடிக் கொடுத்தாளைச் சொல்லு. சூடிக் கொடுத்த சுடற்கொடியே தொல்பாவை பாடியருளவல்ல பல்வளையாய் நாடினீ வேங்கடவர்க்கென்னை விதி என்ற இம்மாற்றம் நாங்கடவா வண்ணமே நல்கு. dhanurmasa వ్రతము నాలుగవ రోజు, నాలుగవ పాశురం. ఆళిమళై కన్నా ఒండు నీ కైకరవేల్ ఆళియుల్ పుక్కు ముగందు కొడార్తేరి ஊழி முதல்வனுரவம்போல் மெய்கரத்து பாழியந்தோளுடை பற்பநாபன் கையில் ஆழிபோல் மின்னி வலம்புரி போல் நின்றதிரிந்து தாளாதே சார்ங்க முதைத்த சரமழை போல் வாழ உலகினில் பெய்திடாய் நாங்களும் மார்கழி நீராட மகிழ்ந்து ఏలోరెంబావాయ్. ఈ పాశురంలో భగవద్భక్తులకు దేవతలు సైతము తోడుగా నిలుతురన్న భావము వివరిస్తుంది మన ఆండాళ్ళు. మండలాకృతిలో వర్షించు మేఘమా, వరుణదేవ, దయచేసి నీవు చేతిని ముడుచుకొనవద్దు, విస్తారముగా వర్షించవలెనని ప్రార్థన చేస్తున్నారు. నీవు సముద్రంలో ప్రవేశించి బాగుగా నీటిని త్రాగవలెను, తృప్తిగా గర్జించవలెను, ఆకాశమునందు వ్యాపించవలెను. సృష్టికి మూలకారణతత్వమగు పరమాత్మ మేనిఛాయవలె నల్లబడవలెను. అందమైన బలమైన భుజములు గల పద్మనాభుని చేతిలోని సుదర్శన చక్రము వలె మిరుమిట్లు గొల్పవలెను. అతని చేతిలోని దక్షిణావర్త పాంచజన్య శంఖము వలె నిలిచి పెద్దగా ధ్వనించవలెను. పిదప ఏమాత్రము ఆలసింపక స్వామి చేతిలోని శార్ంగము నుండి వెలువడు బాణముల పరంపరల వలె వర్షధారలు కురియవలెను. అప్పుడు మేము కూడా మార్గశిర స్నానము చేసి ఆనందించదము అంటూ ఈ పాశ్రంలో పర్జన్యదేవుని గోపికలు ప్రార్థిస్తున్నారు.